ఎన్నికల ముందు ఏపీ అప్పులు 14 లక్షల కోట్లు అని చంద్రబాబు ప్రచారం చేశారని, తీరా ఎన్నికలయ్యాక 3.33 లక్షల కోట్లు అప్పు అని రాతపూర్వకంగా అసెంబ్లీలో చెప్పారని గుర్తుకు చేశారు. ఇప్పుడేమో మళ్లీ 10 లక్షల కోట్లని చెబుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దివాలా కోరు ప్రభుత్వం చంద్రబాబుదేనని, అధికారంలోకి వచ్చిన 18 నెలల్లోనే 2,66,516 కోట్లు అప్పు చేశారని ఆరోపించారు. చంద్రబాబుకు అప్పు ఇచ్చిన వాళ్ళు ప్రభుత్వ ఖజానాలో డైరెక్టర్గా చేయి పెట్టి తీసుకోవచ్చన్నారు.
నుంచి కరెంటు బిల్లులు వచ్చే ఏడాది కూడా కరెంటు ఛార్జీలు పెంచకుండా సమర్థతను పెంచుకుంటామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారి సమర్థత అంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఎన్నడైనా సరే ఆయన అత్యంత సమర్థవంతంగా ప్రజల్ని తాకట్టు పెట్టి అప్పులు తేవడం తప్పితే మరి ఏదన్నా ఉందా అని.